హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇంకా వేసవికాలం వచ్చిందంటే పచ్చళ్ళు అవి పట్టుకుంటాం కదా, నిలవ పచ్చళ్ళు. అందరూ కూడా పచ్చళ్ళు పట్టేసుకుంటున్నారా? ఇంక ఈరోజు వీడియో వచ్చేసి మా ఇంట్లో నేనైతే రసాలు మామిడికాయలతోటి చూస్తుంటేనే నోట్లో నీరు ఊరేలాగా, అలాగే చూడగానే ఎప్పుడు పెట్టేసుకుంటామా, ఎప్పుడు అన్నం కలుపుకొని తినేస్తామా అనిపించేలాగా సంవత్సరం అంతా నిలవ ఉండేలాగా మామిడికాయ నిల్వ పచ్చడి అయితే పెట్టేశాను. మీకు కూడా క్లియర్గా నేను ఎలా పెడుతున్నానో చేసి చూపిద్దామన్నట్టు వీడియో కూడా తీశాను. మరి నేను ఎలా చేస్తానో చేసి చూపిస్తాను, మీరు కూడా చూసి తప్పకుండా ట్రై చేయండి. వీడియో అయితే కొంచెం లెంతీనే అయ్యింది, ఎందుకంటే మామిడికాయలు కొనటం దగ్గర నుంచి అలాగే మామిడికాయల ముక్కలు నేనే కట్ చేశాను. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే మనం పచ్చళ్ళు అనగానే మానికలు, సాళ్ళు, గిద్దెలు కొలతలతోటి పూర్వం మన అమ్మలు అమ్మమ్మలు అలా పెట్టేవాళ్ళు, అలాగే పెడుతూ వచ్చాం. నేనే కూడా అలాగే చేస్తూ చూపిస్తూ వచ్చాను మీకు. చాలామంది గిన్నెల కొలతల్లో చేసి చూపించమని అడుగుతున్నారు, అందుకని ఈసారి గిన్నెల కొలతల్లో కూడా మీకు పచ్చడి ఎలా పెట్టుకోవాలో కూడా చేసి చూపిస్తాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంక ఇక్కడైతే మామిడికాయలు పచ్చడికి తీసుకుందాం అన్నట్టు సెంటర్కి వచ్చాము నేను మా వారు. ఇంక ఇక్కడ ఉన్నది ఒకే ఒక రకం కాయలు ఉన్నాయి, రసాలు ఉన్నాయి. ఇంకా అన్ని రకాల మామిడికాయలు రావట్లేదంట. ఇంకా మే నెల వస్తే కానీ ఇంకా రెండు మూడు రకాలు వస్తాయి మేడం, మన దగ్గర అంత ఎక్కువ రకాలు కూడా రావని చెప్తుంది ఆవిడ. ఇంకా సరేలే రసాలైనా కూడా పచ్చడికి బాగుంటుందని చెప్పింది అమ్మ. ఇంకా రసాల కాయలే తీసుకున్నాను, ఒక డజన్ కాయలు తీసుకున్నాను నేనైతే. ఒక పది కాయలు మామూలుగా మొక్కల పచ్చడి పెట్టుకొని ఒక రెండు కాయలు మాగాయ పచ్చడి పెడదామని. ఆ రెసిపీ కూడా మీకు తర్వాత వస్తుంది. ఇంక ఇక్కడ చూడండి, ఎండాకాలం కదా, చలివేంద్రం కూడా పెట్టేశారు. ఇంక మామిడికాయలకి డబ్బులు ఇచ్చేసి ఇంకా ఇంటికైతే మామిడికాయలు తీసుకొని వచ్చేసాము. ఇదిగోండి వస్తుంటే మీకు దారిలో కొంచెం మా సెంటర్ చూపిద్దాం అన్నట్టు ఇలా వీడియో తీశాను. ఇదిగోండి సీతారాముల కళ్యాణానికి ఇలా చక్కగా చలవ పందిరేస్తారు కదా, ఇలా తాటాకులతోటి పందిరేశారు. దాని కిందకి రాగానే బైక్ మీద ఎంత చల్లగా అనిపించిందో, బాగుంది కదా పందిరైతే. ఇంకా మామిడికాయలు తీసుకొని ఇంటికి వచ్చేసాము. మనం మామిడికాయలు తెచ్చుకున్న తర్వాత చాలామంది చేసే పని ఏంటంటే వెంటనే నీళ్ళల్లో వేసేసి వెంటనే కడిగేస్తారు. అలా కడగకూడదంట అమ్మ చెప్తుంది. ఇంకా తొడుమలు కట్ చేసి కాసేపు ఒక గంట సేపు అలా నీళ్ళల్లో వదిలేసేయాలంట. ఇంతకు ముందైతే పది మానికలు ఇరవై మానికలు అలా ముక్కలతోటి పచ్చళ్ళు పెట్టేవాళ్ళు. ఇప్పుడు ఒక్క మాండు ముక్కలతోటి పచ్చడి పెట్టుకోవాలన్నా కూడా ఎవ్వరికీ కూడా మామిడికాయ ముక్కలు కొయ్యటం రావట్లేదు. అందుకని బయట మార్కెట్లో మామిడికాయ ముక్కలు కట్ చేసేవాళ్ళు కూడా ఉంటున్నారు. ఇంకా వాళ్ళ దగ్గరికి తీసుకొని వెళ్తున్నాము కాయలు. ఇంకా వాళ్ళతో వెంటనే ముక్కలు కట్ చేయించేసుకొని వస్తున్నాము. ఒక్కొక్కసారి అయితే ఇంట్లో శుభ్రంగా కాయలు మనం కడుక్కోకుండానే డైరెక్ట్గా వాళ్ళే కడిగేస్తారు, వాళ్ళే ముక్కలు కట్ చేసి ఇస్తారు అన్నట్టు ఇంకా అక్కడికి కూడా అలా పంపించేస్తున్నాము.
కానీ అలా కాకుండా మనం ఇంట్లో శుభ్రంగా తొడుమలు కట్ చేసి కాయలు ఇలా వాటర్లో వేసేసి శుభ్రంగా కాసేపు అలా వదిలేసిన తర్వాత మళ్ళీ మనం శుభ్రంగా కడిగి అప్పుడు మనం ముక్కలు కట్ చేసుకున్న, బయట కట్ చేయించుకున్న అలా చేయించుకుంటే మనకు పచ్చడి అనేది మంచిగా నిలవ ఉంటుంది. ఇది ఒక టిప్ అనుకోండి. అన్ని కాయలు కూడా తొడుములు కట్ చేసి వాటర్లో వేసాను. వీటిని కాసేపు అలా వదిలేద్దాము. ఇంక ఈ లోపు మనకు పచ్చడి అంటే బోల్డ్ పనులు ఉంటాయి కదా, ఆ పనులను కొన్ని పనులు చేసుకొని మళ్ళీ మామిడికాయల దగ్గరికి వెళ్దాము. ఇంక ఇక్కడ వెల్లుల్లిపాయలు తీసుకున్నాను. ఈ వెల్లుల్లిపాయలకు మాత్రం మనకు పెద్దగా కొలతలేం అవసరం లేదు. మనం తినే ఇష్టాన్ని బట్టి వేసుకోవచ్చు. వెల్లుల్లిపాయల వరకు ఎక్కువైనా వేసుకోవచ్చు, తక్కువైనా వేసుకోవచ్చు. ఇంక ఇక్కడ వెల్లుల్లిపాయలను అయితే ఇలా మనం రోట్లో అల్లం వెల్లుల్లి దంచుకునే రాయి ఉంటుంది కదా, ఆ రాయితో ఇలా చితగ్గొట్టామంటే త్వరగా అయిపోతాయి. అయినా కానీ నేను ఎన్ని వేసాను అన్నది కొలత ప్రకారం మీకు చూపిస్తాను. మీరు ఎక్కువ వెల్లుల్లిపాయలు తినేటట్టయితే అలా నేను వేసిన కొలత ప్రకారం వేసుకోండి, లేదంటే కనుక మీరు తక్కువైనా వేసుకోవచ్చు. ఇంక ఇక్కడ ఎల్లుల్లిపాయల పొట్టు అంతా కూడా ఇలా పై పై పొట్టు అంతా చెరిగేస్తున్నాను. మనం ఎల్లుల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసుకుంటాం కదా నిలవ పచ్చళ్ళప్పుడు. ఇంక ఇంట్లో కూర్చొని వలిసామంటే ఇంటి నిండా పడుతుంది ఈ పొట్టు. అందుకే బయట పోర్టికోలో కూర్చొని పై పై పొట్టు అంతా ఇలా తీసేసాను. ఇక్కడ నేను తీసుకున్న వెల్లుల్లి గ్రాముల్లో వచ్చేసి ఆరు వందల గ్రాముల వరకు తీసుకున్నాను. ఒక రెండు గుప్పెళ్ళు వెల్లుల్లి గర్భాలు మాత్రం పూర్తిగా పొట్టు తీసాము. ఇంకా మిగతావి పై పై పొట్టు మాత్రమే తీసాము. ఇంకా అమ్మ నేను తీస్తానులే పొట్టు, మిగతా పనులు చేసుకో అంటే ఇంకా తనకి ఇచ్చేసి ఒక గంట అయింది మామిడికాయలని వాటర్లో వేసేసి. ఒక గంట తర్వాత వచ్చేసి శుభ్రంగా ఇలా మళ్ళీ ఫ్రెష్ వాటర్ తోటి ఒక్కసారి శుభ్రంగా కడిగేసుకొని ఏ కాయ కాయ ఇంక ఇలా బుట్టలో పెట్టేసుకోవాలి. వడబుట్టలో నీళ్లు పూర్తిగా ఒడుస్తాయి ఇలాంటి బుట్టల్లో వేసుకుంటే, లేదంటే స్టీల్ బుట్టలు అలా ఉంటాయి కదా వడబుట్టలు మన ఇళ్లలో, వాటిల్లో అయినా వేసుకోండి. మనం ఇలా నిల్వ పచ్చళ్ళకి మామిడికాయలు తీసుకునేటప్పుడు మామిడికాయ టెంక్ అనేది ముదిరుండాలి, కాయ గట్టిగా ఉండేలాగా చూసుకోండి. పండిపోయినట్టు అలా ఉంటే మనకు పచ్చడికి పనికిరాదు. ఏదైనా పొరపాటున అలాంటి కాయ వచ్చినా కూడా తీసి పక్కన పెట్టేసుకోండి. కాయలు శుభ్రంగా కడగటం అయిపోయింది. ఇంకా కాసేపు అలా వదిలేద్దాం, నీళ్ళు ఒడుస్తాయి. ఇంక ఈలోపు చేతులది తడి శుభ్రంగా క్లాత్ తోటి తుడిచేసుకొని మెంతులు వేయించుకుందాము. స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసుకొని ఇంక ఇక్కడ మెంతులు వేస్తున్నాను. ఈ మెంతులు వచ్చేసి గ్రాముల్లో వచ్చేసి తొంభై గ్రాములు ఉంటాయి. ఇదిగోండి నేను ఇక్కడ ఒక చిన్న గ్లాస్ తోటి తీసుకున్నాను. ఇలా టీ తాగే చిన్న గ్లాసులు ఉంటాయి కదా, ఆ గ్లాస్ తోటి ఒక గ్లాస్ తీసుకున్నాను. ఇంకా టేబుల్ స్పూన్ లెక్క అయితే ఐదు టేబుల్ స్పూన్లు తీసుకున్నాను. ఒకవేళ మీ స్పూన్ చిన్నదైతే ఒక ఆరు ఏడు టేబుల్ స్పూన్ల వరకు తీసుకోండి. ఈ మెంతుల్ని మనం ఇలా తిప్పుకుంటూ వేయించుకోవాలి. స్టవ్ వెలిగించిన తర్వాత మాత్రం అస్సలు అశ్రద్ధ చేయకూడదు. అందులో ఇలాంటి స్టీల్ కడాయిలు పెట్టామంటే ఇంకా ఇలా తిప్పుకుంటూ వేయించుకోవాలి. స్టీల్కి మనకు త్వరగా వేడి వస్తుంది కదా, ఇంకా ఒక పక్క నల్లగా అయిపోతాయి, ఒక పక్క కలర్ తగ్గుతాయి. అలా కాకుండా ఎక్కువగా మంచిగా అన్నీ ఒకేలాగా వేగేలాగా చూసుకోండి. మంచి స్మెల్ వస్తుంది. ఇలా గోల్డ్ కలర్ వచ్చేస్తాయి మనకు మెంతులు. అలా వచ్చాయంటే మెంతులు వేగిపోయినట్టే.
ఇవి ఇలా వేగిపోయిన తర్వాత కూడా వెంటనే ఒక ప్లేట్లోకి వేసేసుకోండి. కడాయిలో అలా ఉంచొద్దు, ఆ తర్వాత కూడా కలర్ చేంజ్ అవుతాయి. ఇంక ఇక్కడ వేగిపోయాయి, ప్లేట్లోకి వేసేసాను. ఇంక మనకు మామిడికాయలు కూడా పూర్తిగా నీళ్లు ఒడిసిపోయాయి. ఇంకా ఒక పొడిది కాటన్ క్లాత్ తీసుకొని ఆ క్లాత్ మీద వేసేసుకోండి. ఈ కాయల్ని ఇంక ఇప్పుడు శుభ్రంగా తుడుచుకోవాలి, ఏ మాత్రం తడి అంటూ లేకుండా. మీ అందరికీ తెలిసిన విషయమే కదా, మనకి నిలవ పచ్చళ్ళు పెట్టుకోవాలి అంటే తడి వేడి లాంటివి తగలకుండా చూసుకోవాలి. ఇలా శుభ్రంగా మనం తొడిమి కట్ చేసాం కదా, అక్కడ ఒకటికి రెండు సార్లు శుభ్రంగా గట్టిగా అంచు పెట్టి తుడిచేసేయండి. ఇలా శుభ్రంగా తుడిచిన కాయల్ని అదే క్లాత్ మీద కాకుండా పక్కన ఇంకో క్లాత్ వేసి అయినా పెట్టుకోండి, లేదా ఏదైనా పళ్ళెం లాంటి దాంట్లో అయినా పెట్టేసుకోండి. ఇంకా కాయలన్నీ కూడా ఇక్కడ శుభ్రంగా తుడిచేసాను. ఇంక ఇప్పుడు మనం వీటిని ముక్కలు కట్ చేసుకోవాలి. మనకి చేత అయితే మనమే కట్ చేసుకోవచ్చు, లేదా బయట మార్కెట్లో కూడా ముక్కలు కొట్టిస్తున్నారు. ఇంతకుముందు ఏడెనిమిది సంవత్సరాల క్రితం అయితే మా ఇంట్లో మామిడికాయ పచ్చడి పెట్టాలంటే నేనే కట్ చేసేదాన్ని. అయితే చికెన్ గున్యా జ్వరం వచ్చింది ఒకసారి, అప్పటి నుంచి ఇలా ముక్కలు కట్ చేయాలంటే కట్ చేయలేకపోయేదాన్ని. చాలా ఏళ్ల తర్వాత ఇంక ఎందుకో కట్ చేద్దాం అనిపించింది. మరి ఎక్కువ కాయలు కాదు కదా, ట్రై చేద్దాం అనిపించింది. ఇంకా ట్రై చేశాను అనమాట. మంచిగా కట్ చేశాను. ఇలా మనకు మనం కట్ చేసుకోవటం అయితే మనకు నచ్చిన సైజులో ముక్కలు కట్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇలా కాయ పట్టుకొని ఇలా సమానంగా కట్ చేసుకోవాలి మధ్యకి, ఇంకా అటు ఇటు తెగకూడదు. అందరూ కొయ్యలేరు, చేత అయిన వాళ్ళు మాత్రమే కట్ చేయగలుగుతారు ఈ మామిడికాయలు. ఈ మామిడికాయలు కొయ్యాలంటే కత్తిపీట కూడా మంచి స్ట్రాంగ్గా ఉండాలి. చాకులకి అది కట్ చేయటం అయితే కష్టము. ఒక కాయని ఇలా రెండు భాగాలుగా సగానికి కట్ చేసిన తర్వాత మళ్ళీ ఒక్కొక్క భాగాన్ని ఇలా మధ్యకి పెట్టుకొని మళ్ళీ కట్ చేయాలి. అప్పుడు ఈ సగాన్ని ఇంకా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇంకా చేత అయితేనే కట్ చేయండి మామిడికాయ ముక్కలు మాత్రం, లేదంటే బయటే కొట్టించేసుకోండి. మనకి కొన్ని కొన్ని ఉంటాయి, అవి చూడటానికి పెద్ద పెద్దగా ఉంటే బాగుంటాయి. వాటిలో అరిసెలు ఒకటి, లడ్డూలు ఒకటి, అలాంటివన్నీ కూడా పెద్ద పెద్దగా ఉంటే బాగుంటాయి కదా. అలాగే మామిడికాయ ముక్కలు కూడా అంతే, కొంచెం పెద్ద పెద్దగా ఉంటే నిలవ పచ్చళ్ళకి బాగుంటుందన్నమాట. ఇదిగోండి, ఇప్పుడు నేను చూపించాను కదా, ఆ సైజు ముక్కలుగా కట్ చేశాను నేను. ముక్కలు కట్ చేసుకోవటం అనేది మీ ఇష్టము, పెద్దవి కావాలంటే పెద్దవి, చిన్నవి కావాలంటే చిన్నవి కట్ చేసుకోవచ్చు. ఇంకా మనకు మామిడికాయలు ఎంత ముదిరినా జీడి ఉంటుంది కదా, ఇంకా ఆ జీడిని మనం ముక్కలు కట్ చేసుకునేటప్పుడైనా ఇలా తీసేసి కట్ చేసుకోవచ్చు, లేదంటే ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత అయినా తీసేసుకోవచ్చు. ఇందులో ఒక తెల్లని పొర లాంటిది కూడా ఉంటుంది, అది కూడా తీసేసుకోవాలి. ఇలా ముక్కలు కట్ చేసిన తర్వాతే తీసాను నేనైతే మొత్తం. ఇదిగోండి, ముక్కలు కట్ చేయటం అయితే అయిపోయింది. ఇంక ఇప్పుడు ఒక్కొక్క ముక్కని తీసుకొని శుభ్రంగా మళ్ళీ ఒకసారి క్లాత్ తోటి ఇలా శుభ్రంగా తుడుచుకోవాలి. ఏదైనా తెల్లటి పొర లాంటిది ఉంటే ఇలా తీసేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇలా పొరలాగా ఉంటుంది. ఇక లేదు ఒక్కొక్క దానికి మనం పొర తీయతవదు, అలాంటి వాటికి ఇక్కడ నేను చూపించాను చూడండి, స్పూన్ కానీ చాక్ కానీ తీసుకొని ఆ టెంకు మీద పెట్టి గీరామంటే శుభ్రంగా ఊడిపోతుంది. ఇంకా అప్పుడు శుభ్రంగా తుడిచేసుకోవాలి. ఇంక ఇలాగే మిగతా ముక్కలన్నీ కూడా శుభ్రంగా తుడిచేసాను నేను ఇక్కడ. ఇదిగోండి, తుడిచిన ముక్కలన్నీ కూడా ఇవి అయ్యాయి.
మనకి పచ్చడికి ముక్కలు అయితే రెడీ అయిపోయాయి కదా. మెంతులు కూడా వేయించి ఉంచుకున్నాం కదా, అవి కూడా చల్లారిపోయి ఉంటాయి. ఆవాలు మెంతులు మిక్సీ పట్టేసుకుందాం మెత్తగా. ఇదిగోండి, ఇక్కడ నేను నూట యాభై గ్రాముల ఆవాలు తెప్పించుకున్నాను. ఈ ఆవాలు పచ్చళ్ళ ఆవాలు అంటారు, సన్నగా ఉంటాయి. స్పెషల్గా మనకు మార్కెట్లో దొరుకుతాయి పచ్చళ్ళ ఆవాలని. నిలవ పచ్చళ్ళకి ఈ ఆవాలే తెప్పించుకోండి. ఇదిగోండి, ఇక్కడ మెంతులు కొలిసాను కదా నేను, అదే గ్లాస్ తోటి ఈ ఆవాలు కూడా కొలిచి చూపిస్తున్నాను మీకు. ఈ ఆవాలు వచ్చేసి రెండు గ్లాసులు ఆవాలు అయ్యాయి మనకి. ఇలా రెండు గ్లాసులు కొలిచిన తర్వాత మళ్ళీ డౌట్ వచ్చిందనమాట నాకు. స్పూనుల్లో చూపిస్తే మీకు అందరికీ కూడా బాగా అర్థమవుతుంది కదా. గ్లాసులు అంటే తలా ఒక గ్లాసు ఉంటుంది ఇళ్లల్లో, కొంచెం ఉజ్జాయింపుగా తీసుకోవచ్చు, పది గ్రాములు అటు ఇటు ఉన్న గ్లాసు. పిల్లలు లాంటి వాళ్ళకి అర్థం కాక మళ్ళీ కమెంట్ చేస్తారు, గ్లాస్ అంటే ఎన్ని స్పూన్లు వేసుకోవాలి అలా అని. వాళ్ళ కోసమే స్పూన్లు లెక్క కూడా కొలిసాను. ఇవి కరెక్ట్గా పదమూడు స్పూన్లు అయ్యాయి, టేబుల్ స్పూన్లు. ఇంకా ఒక స్పూన్ అటు ఇటు వేసుకోండి, ఏం పర్వాలేదు. ఇంక ఇప్పుడు ఈ ఆవాల్ని మనం ఏమీ వేయించాల్సిన అవసరం లేదు, ఇలాగే మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్నాం కదా ఆవపిండి, దీన్ని గిన్నెలో వేసేసుకొని ఇప్పుడు మనం మెంతులు కూడా వేయించి ఉంచుకున్నాం కదా, ఆ మెంతులు కూడా ఇంకా మిక్సీ జార్లో వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. వేయించిన మెంతిపిండి మనకు మంచి వాసన వస్తూ ఉంటుంది కదా. మనకు పచ్చడి కలుపుకోవటం లేట్ ఉంది అనుకుంటే ఇలా ఒక బాక్స్లో వేసి మూత పెట్టేసుకోండి, లేదంటే గిన్నెలో వేసైనా మూత పెట్టేసుకోండి. ఇదిగోండి, ఇక్కడ వెల్లుల్లి గర్భాలు చూపిస్తున్నాను మీకు. ఈ మాత్రం వెల్లుల్లి గర్భాలు నేను ఇంకా పొట్టు పై పైన మాత్రమే తీశాను. ఇంకా డైరెక్ట్గా వేసే వెల్లుల్లి గర్భాలు మాత్రం ఇంకా పొట్టు శుభ్రంగా తీశాను. అలా డైరెక్ట్గా వేసుకునే వెల్లుల్లి గర్భాలు అనేది మీ ఇష్టం, మీకు అలా ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే నూరైనా వేసేసుకోవచ్చు. మీకు గిన్నెల కొలతల్లో మామిడికాయ ముక్కలు చూపిస్తా అన్నాను కదా, ఇదిగోండి వెల్లుల్లి గర్భాలు. నేను ఏ గిన్నెతో అయితే మామిడికాయ ముక్కలు కొలవబోతున్నానో అదే గిన్నెతోటి ముప్పావు గిన్నె వరకు వెల్లుల్లి గర్భాలు తీసుకున్నాను. ఇప్పుడు ఈ వెల్లుల్లిని మీరు మిక్సీ అయినా పట్టుకోవచ్చు, రోట్లో అయినా దంచుకోవచ్చు. నేనైతే రోట్లో నూరుతున్నాను, మీరు కావాలంటే మిక్సీ అయినా పట్టుకోండి. రోట్లో అయితే మరీ మెత్తగా పేస్ట్ అల్లే వాటర్ వాటర్గా అయిపోకుండా కొంచెం ఒక్క చెక్కగా ఉన్నట్టు ఉంటుంది. అదే మిక్సీలో అయితే మనకు మెత్తగా అవుతుంది. మీకు ఎలా వీలైతే అలా చేసుకోండి. రోలు ఉంటే రోట్లో నూరుకోండి, పచ్చళ్ళకు బాగుంటుంది. మనకి రోట్లో నూరింది అయితే ఇలా ఉంటుంది. మనం ఎంత మెత్తగా నూరాలన్నా అది మెత్తగా అవ్వదన్నమాట. ఇలా ఉంటే బాగుంటుంది నాకైతే. ఇంక ఇక్కడ వెల్లుల్లి నూరటం అయిపోయింది కదా, వెంటనే రోలు కడిగేస్తాను అనమాట. ఇంక కొంచెం బద్దకిచ్చామంటే అది ఎండిపోయి తర్వాత కడగటం చాలా కష్టంగా ఉంటుంది. ఇదిగోండి, ఇంక ఇక్కడ మామిడికాయ ముక్కలు కూడా మీకు కొలతల్లో చూపిస్తున్నాను. ఇందాక నేను వెల్లుల్లి గర్భాలు తీసుకున్నాను కదా, అదే గిన్నె అనమాట. ఆ గిన్నెతోటి కొలుస్తున్నాను. ఇంక ఈ గిన్నెతోటి మనకి ఐదు గిన్నెలు మామిడికాయ ముక్కలు అయ్యాయి. మనం మానికలు సోల్లో పైకల్లా కొలుస్తాం కదా, అలాగే పైకల్లా పెట్టి కొలుచుకోండి. ముక్కలు వచ్చేసి ఈ ముక్కల వెయిట్లో వచ్చేసి మొత్తం ముక్కలు మూడు కేజీలన్నర అయ్యాయి. ఒక్కొక్క గిన్నె ఏడు వందల గ్రాములు పట్టిందనమాట.
మీకు గిన్నెల కొలతల్లో చూపించాలని ఇంకెక్కడ గిన్నెల కొలతలో చూపించాను. నేను ఆల్రెడీ మానిక కొలతలో కొలిచాను. దానికి మాకు ఐదు తవ్వలు ముక్కలయ్యాయి, అంటే అడ్డెడు మీద తవ్వెడు ముక్కలు అయ్యాయి అన్నమాట. ఆ లెక్కను కొలిచేసుకున్నాము. ఇంకెక్కడ ముక్కలన్నీ వేరే గిన్నెలోకి వేస్తున్నాను. ఆ గిన్నెలోనే పచ్చడి కలుపుతాను. మనకి ఈ పచ్చళ్ళకి ఉప్పు కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇదిగోండి, మనం ఏ గిన్నెతో అయితే ఐదు గిన్నెలు మనకు ముక్కలు అయ్యాయి కదా, ముప్పావు గిన్నెకి పైగా ఉప్పు వేసుకోవాలి. ఇది కొట్టిన ఉప్పు అంటారు. కళ్ళుప్పుని ఎండబెట్టి మిక్సీ అయినా పట్టుకోవచ్చు, లేదా బయట మార్కెట్లో అయినా మనకు దొరుకుతుంది. ఇంక ఇక్కడ కారం వేస్తున్నాను. మనం ఏ గిన్నెతో అయితే మామిడికాయ ముక్కలు కొలుచుకున్నామో అదే గిన్నెతోటి నిండుగా పైకల్లా కారం వేసుకోవాలి. మనం ఉప్పు అనేది ముప్పావుకు పైగా వేసుకున్నాం కదా, కారం మాత్రం పూర్తిగా నిండుగా ఇలా వేసుకోవాలి, తలగొట్టినట్టుగా ఉండాలి. ఈ కారం వచ్చేసి నేనైతే కొంచెం ఘాటు కారం సగము, ఘాటు లేని కారం సగము తీసుకున్నాను. మీ ఇష్టము, అచ్చం మంట లేని కారం అయినా వేసుకోవచ్చు, లేదా మంట ఉన్న కారం అయినా వేసుకోవచ్చు, లేదా ఇలాగే నాలాగే రెండు కలిపి అయినా తీసుకోవచ్చు. ఇదిగోండి, ఇంకా వెల్లుల్లి పేస్ట్ కూడా చూపిస్తున్నాను. ఇంక మనం వెల్లుల్లి గర్భాలు ఎన్ని అయ్యాయో నూరాకు కూడా పేస్ట్ కూడా అంతే అవుతుంది కదా. ఇంక ముప్పావు కప్పు అయ్యింది. ఇంక మనం ఇలా డైరెక్ట్గా వేసుకోవాలి అనుకున్న వెల్లుల్లి గర్భాలు ఇలా రెండు గుప్పెళ్ళు అయ్యాయి అన్నమాట. రెండు నుంచి మూడు గుప్పెళ్ళు వేసుకోవచ్చు. చాలామంది వెల్లుల్లి ఇలా ఇష్టంగా తింటారు. ఇంకా రెండు టేబుల్ స్పూన్లు పసుపు వేసుకోవాలి. ఇంక ఇప్పుడు ఇందులోకి ఆవు పిండి వేసుకుందాము. ఇందాక మనం మిక్సీ పట్టి ఉంచుకున్నాం కదా, ఆవు పిండి అనమాట. ఇంక మనం ఏ గిన్నెతో అయితే మామిడికాయ ముక్కలు తీసుకున్నామో ఆ గిన్నెతోటి పావు కన్నా కొంచెం తక్కువగా ఉండేలాగా ఆవు పిండి వేసుకోండి. అలాగే మెంతిపిండి, ఈ మెంతిపిండి స్పూను లెక్క వేసి చూపిస్తున్నాను. ఐదు టేబుల్ స్పూన్ల వరకు అయింది నేను పట్టిన మెంతిపిండి. ఇంక ఈ మెంతిపిండి ఐదు టేబుల్ స్పూన్లు వేసాను. ఈ పచ్చళ్ళలో పచ్చి మెంతులు కూడా చాలా బాగుంటాయి. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. ఇక్కడ నేను ఒక చారెడు అయితే పచ్చి మెంతులు వేసేస్తున్నాను. ఇవి రెండు రోజులు పచ్చడి ఊరిన తర్వాత తింటుంటే చాలా బాగుంటాయి. నాకైతే అప్పటికప్పుడు కూడా బాగుంటాయి, కానీ చాలామంది ఊరాక బాగుంటాయి అంటారు. ఇంక ఇప్పుడు ఇవన్నీ కూడా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. మనం ఐదు గిన్నెలు మామిడికాయ ముక్కలు వేసుకుంటే ముప్పావు కప్పుకు పైగా కొట్టిన ఉప్పు వేసుకోవాలి. పచ్చళ్ళు ఉప్పు అని దొరుకుతుంది మనకు మార్కెట్లో, అదే తెచ్చి వేసుకోండి. కూరల్లోకి వాడే ఉప్పు వద్దు. కారం వచ్చేసి గిన్నె నిండా వేసుకున్నాము. ఇంక ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసాయి కదా, ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసి కలుపుకోవాలి. ఇందులోకి శనగ నూనె అయితే బాగుంటుంది పచ్చళ్ళలోకి. ఒకవేళ మీరు నువ్వుల నూనె ఇష్టమైతే అదైనా వేసుకోండి. మనం ఏ గిన్నెతో అయితే మామిడికాయ ముక్కలు కొలుచుకున్నామో అదే గిన్నెతోటి రెండు గిన్నెలు ఆయిల్ పడుతుంది, అంటే రెండు కేజీలు ఆయిల్ పడుతుంది. తర్వాత పచ్చడి కొంచెం కలుపుకున్న తర్వాత తెల్లారి మళ్ళీ కలుపుకున్న తర్వాత ఏమైనా తక్కువైతే కొంచెం చూసి వేసుకోవచ్చు. నాకైతే ఇంకొక పావు గిన్నె వరకు పట్టింది. ఒక పావు గిన్నె ఇప్పుడు పక్కన ఉంచాను కదా, అది కూడా వేసేస్తాను ఈరోజే. ఇంక ఇప్పుడు ఇదంతా కూడా బాగా కలిసే వరకు కలిపేసుకోవాలి.
అన్నీ కూడా నేను మీకు వెయిట్లోనూ చెప్తున్నాను, అలాగే కొలతల్లో కూడా చెప్తున్నాను. ఈ పచ్చడికి ఉప్పు వచ్చేసి వెయిట్లో అర కేజీ పడుతుంది, అలాగే కారం కూడా అర కేజీ పడుతుంది. మనం ఈ పచ్చట్లోకి ఆవు పిండి వేసాం కదా, ఆవు పిండి కూడా మనకు కారంతో సమానము. ఒకవేళ ఎవరికైనా ఆవు పిండి వేసుకోవటం ఇష్టం లేకపోతే ఆవు పిండి ఎంత వేసామో అంత కారం వేసుకోవాలి. ఆ కారం అందుకే తగ్గించి వేసుకుంటాము. ఆవు పిండి వేయకపోతే ఆ ఆవు పిండి మందం కూడా కారం వేసుకుంటాము. ఇప్పుడు ఇదంతా బాగా కలిసే వరకు కలిపేసుకున్నాం కదా. ఇంక ఇప్పుడు మామిడికాయ ముక్కలన్నీ కూడా ఇందులో వేసేసుకొని బాగా ముక్కలకు పట్టేలాగా కలిపేసుకోవాలి. మనం చికెన్ చేసుకునేటప్పుడు చికెన్ ముక్కలకి ఉప్పు కారం అలా పట్టిస్తాం కదా, మనం మామిడికాయ ముక్కలకు కూడా అలాగే పట్టించాలన్నమాట. మీ చేతికి మంట రాదు అనుకుంటే చేత్తోనే బాగా కలుపుకోండి. లేదు మీకు చెయ్యి మంట వస్తుంది ఇలాంటివి కలిపితే అనుకుంటే వెడల్పుగా ఉండే గెరటి తీసుకొని బాగా కలిసే వరకు కలుపుకోండి. ఏం ప్రాబ్లం లేకపోతే మాత్రం చక్కగా చేత్తో బాగా కలిసే వరకు కలపండి. నాకైతే చెయ్యి మంటేమీ రాదు, అందుకే చేత్తో కలుపుతున్నాను. మీరు చేత్తో కలిపినట్టయితే మీ ప్రేమ కూడా అందులోకి వెళ్ళి పచ్చడి మరింత రుచిగా ఉంటుంది. ఇప్పుడు అంతా బాగా కలిసే వరకు కలిసింది కదా. ఇంక ఇప్పుడు నేను పక్కన పెట్టాను కదా ఒక పావు గిన్నె నూనె, ఆ నూనె కూడా వేసేస్తున్నాను. ఇది మళ్ళీ ఒకసారి అంతా బాగా కలిసే వరకు కలిపేసుకొని ఇది జాడీలో పెట్టుకోవాలి. ఇలా పచ్చడి అనేది మనకి సంవత్సరం అంతా నిలవ ఉండాలి అంటే మనం ఈ పచ్చడిని మూడు రోజుల పాటు మూడు సార్లు కలుపుకుంటే మనకు పచ్చడి అనేది మంచిగా నిలవ ఉంటుంది. అప్పుడే మనకు ఉప్పు కూడా తెలుస్తుంది. కారం ఎట్టి పరిస్థితుల్లో ఎక్కువగా తక్కువ అవ్వదు. ఏదైనా తక్కువైంది అంటే ఉప్పే తక్కువ అవుతుంది. తెల్లారి ఒకసారి మళ్ళీ కలుపుకొని ఉప్పు అది ఏమైనా తక్కువైతే చూసి వేసుకోవచ్చు. లేదంటే కనుక మళ్ళీ ఒకసారి కలిపి జాడీలో పెట్టేసుకొని మళ్ళీ మూడో రోజు కూడా ఒక్కసారి తీసి కలిపి పెట్టేసుకొని ఇంకా జాడీకి వాసిన లాంటిది కట్టామంటే మనకి చక్కగా సంవత్సరం అంతా అయ్యే వరకు నిలవ ఉంటుంది. ఇంక ఈ పచ్చడి మనం తీసుకొని వాడుకునేటప్పుడు కూడా గెరిట్లు కానీ అలాంటి వాటితో తీసుకునేటప్పుడు వాటికి తడి అది ఏమీ లేకుండా చూసుకోవాలి. ఇంక ఇక్కడ పచ్చడి కలపటం అయిపోయింది. ఇంక ఇక్కడైతే నేను జాడీలో పెట్టేస్తున్నాను ఈ రోజుకి. ఈ పచ్చడిని మళ్ళీ మనం రేపు కలుపుకుందాము, రేపు కలిపి చూపిస్తాను. ఈ పచ్చడి మనం ఎలా కలిపి జాడీల్లో పెడుతున్నామా, ఇంకా అందులో వేసిన వెల్లుల్లి, ఆవుపిండి, మెంతిపిండి వీటితోటి మనకు పచ్చడి అనేది గుమగుమలాడిపోతూ ఉంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత చాలామంది ఒకరోజు రెండు రోజులు ఆగితే బాగుంటుంది అంటారు. కానీ ఆ కారం కూడా కలిపిన తర్వాత అన్నీ వేసి ఎంత రుచిగా ఉంటుందో ఇంకా ఆగలేమన్నమాట. కొంచెమైనా అన్నం వేసుకొని కలుపుకోవాల్సిందే. ఇంక ఇక్కడ జాడీ అయితే నిండింది మనకి. ఇంక మనం పచ్చళ్ళు పెట్టుకునే జాడీలు కూడా మంచివై ఉండాలి. లేకపోతే అలా జాడీలు మంచివి కాకపోయినా కూడా మనకు పచ్చళ్ళు నిల్వ ఉండవు. ప్లాస్టిక్ వాటిల్లో పెట్టకుండా వీలైనంత వరకు మంచి జాడీల్లోనూ లేదా గాజు సీసాల్లోనూ స్టోర్ చేసుకోండి. ఇంక ఈ రోజుకైతే అయిపోయింది కదా పచ్చడి కలపటం. ఇందులో ఒక్క ముద్ద అన్నం వేసి అయితే కలిపేసుకున్నాము. ఇంకా ఇక్కడే అమ్ముంది, ఇంక తనకు ఒక ముద్ద పెట్టేసి ఇంకా నేను తిన్నాను ఒక ముద్ద. ఎక్కువ ఏం కలుపుకోలేదులేండి. ఇంక ఈరోజు పని అంతా చేసి హెవీగా ఉన్నట్టుండి ఇంకెక్కువ తినలేకపోయాను. ఇంక ఇది తెల్లారనమాట.
ఇంక ఇప్పుడు ఈ జాడీలో మనం తీసి పెట్టుకున్నాం కదా, ఈ పచ్చడి అంతా మళ్ళీ కూడా గిన్నెలో వేసుకోవాలి. ఆ గిన్నెను ముందు రోజు కలిపాం కదా, మళ్ళీ ఒకసారి శుభ్రంగా కడిగేసుకొని ఏమాత్రం తడంటూ లేకుండా ఆరబెట్టిన తర్వాత మాత్రమే ఈ పచ్చడిని ఇందులో వేసుకోవాలి. ఇంకా స్టీల్ బొచ్చలో వేసుకొని కలుపుకుంటాం కదా ఎక్కువగా పచ్చళ్ళు. ఇంక ఈరోజు మా ఇంట్లో బొచ్చ ఎక్కడో పోయిందండి, కనిపించట్లేదు, అందుకే ఈ గిన్నెలో కలిపాను అనమాట. కలుపుకోవటానికి కూడా గిన్నె బాగుంది, అటు ఇటు పడకుండా చక్కగా లోతుగా ఉన్నట్టుండి పచ్చడి కలుపుకోవటానికి నాకు బాగున్నట్టు అనిపించింది అనమాట. ఈ గిన్నె మా ఇంటి గృహప్రవేశం అప్పుడు అమ్మ తీసుకుందనమాట పాలు పొంగించడానికి. ఇంకా చూడండి పచ్చడి ఎంత బాగుందో, చూస్తుంటే ఎర్రగా నోరు ఊరిపోతుంది కదా, ఎప్పుడెప్పుడు తింటామా అన్నట్టుంది. ఇలా అంతా బాగా కలిసే వరకు కలుపుకున్న తర్వాత ఒక్కసారి ఉప్పు చూసుకోండి. ఉప్పు ఏమైనా తక్కువైంది అనుకుంటే మళ్ళీ చూసి వేసుకోవచ్చు. ఇంక ఇక్కడైతే కొంచెం తక్కువైంది ఉప్పు, ఇంక కొంచెం ఇక్కడ అమ్మను వేయమంటే వేస్తుందనమాట. ఈ ఉప్పు వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ముక్కల్ని బాగా ఇలా చేత్తో పిసుకుతూ కలుపుతున్నట్టు కలుపుకోవాలి. మనం ఇన్ని జాగ్రత్తలు తీసుకొని ఈ పచ్చడి పెట్టుకున్న పాడైంది అంటే ఒక్కొక్కసారి పాడవుతుంది. దానికి కారణం మనకి మామిడి చెట్లకు కొట్టే మందులు కానీ, మిరపకాయల్లో కొట్టే మందులకు కానీ ఇంకా వాటి వల్ల పాడవుతున్నాయి అన్నమాట. మనకి కొంత నిలవ పచ్చళ్ళు అనేవి వీలైతే కనుక ఫ్రిడ్జ్లో ఖాళీ ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఇదిగోండి చక్కగా పచ్చడి అంతా కూడా జాడీలోకి పెట్టేశాను. ఇంక ఇక్కడ మళ్ళీ ఒకసారి అన్నం వేసి కలుపుతున్నాను అనమాట. వేడివేడి అన్నం వేసుకొని కలుపుకొని తింటుంటే ఎంత బాగుంటుందో కదా. అప్పటికప్పుడు పెట్టిన మామిడికాయ పచ్చడి చాలా అద్భుతంగా ఉంటుంది. మామూలుగా మామిడికాయ నిలవ పచ్చడి అనేది మే నెల వచ్చిన తర్వాత మాత్రమే పెడతారు. ఇంకా నేనైతే మాత్రం ఒక మూడు నాలుగు రోజులు ముందు పెట్టాను. ఏం కాదులే పర్వాలేదు పెట్టు అన్నదమ్మ, ఇంకా అందుకే పెట్టేశాను అనమాట. ఇంక మీకైతే చూపించను కానీ ఇంకా తెల్లారి మళ్ళీ ఒకసారి ఈ పచ్చడిని కలిపాము. వీడియో అయితే మాత్రం కొంచెం పెద్దగానే అయింది, అయినా కానీ మీకు అన్నీ వివరంగా క్లియర్గా చెప్పాలని అలా ఉంచాను. చిన్నగా వీడియో చేస్తే మీకు హడావిడిగా చెప్పేవలసి వస్తుంది. మీకు అవసరము అనుకుంటే వీడియో మొత్తం చూడండి, అవసరం లేదు అనుకుంటే ఎక్కడ కావాలంటే అక్కడ చూసి స్కిప్ చేసేయండి. ఇంక ఇక్కడ అన్నం మా వారికి పెట్టి ఎలా ఉందని అడిగాను. చాలా బాగుందంట, ఎంతో రుచి ఎంతో రుచి అని పాట కూడా పాడారు. ఇంతసేపు కష్టపడి నా చేతితో కలిపిన పచ్చడిని తన చేతితోటి ఒక ముద్ద చేయించుకొని పెట్టించుకొని తిన్నాను. అంతే, ఎంతో టేస్టీగా సంవత్సరం అంతా నిలవ ఉండే మామిడికాయ నిల్వ పచ్చడి రెడీ అయిపోయింది. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందంత కమెంట్ చేయండి. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని. Thank you for watching. Bye bye.